ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం దేవుని సమృద్ధిపై ఆధారపడే మార్గము. దేవుని సమృద్ధిపై ఆధారపడే మార్గం. దేవుని వాక్యం చదువుకుందామని కీర్తన గ్రంథం ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనం. నేను యెహోవా యొద్ద విచారణ చేయనుగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను. నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలు, దేవుని వాక్యం మనం చూసినట్లయితే దావీదు భక్తుడు ఈ చక్కని కీర్తన రాస్తున్నాడు. చాలాసార్లు మనము ఈ భయాలతో ఉంటూ ఉంటాం, వేదనలతో ఉంటూ ఉంటాం. అయితే కొంతమంది బయటకు చాలా నెమ్మదిగా కనిపించే వారి హృదయంలో నిజానికి తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది అని ఒక యూనివర్సిటీ మానసిక శాస్త్ర అధ్యాపకులు చెప్పారు. వారు వారికి తెలియకుండానే వారి పళ్ళు గట్టిగా బిగబడటం ద్వారా ఒత్తిడి తగ్గించుకోవడం ఒక పద్ధతి. వారు తమను తాము నిరూ నిరూపించుకున్నట్టు తరచుగా వారి కండరాలను గట్టిగా బిగబడతారు. వీరు పళ్ళు కొరుకువారు. కానీ దేవుని యందు నమ్మకించి వారికి మేలైన మార్గం కలదు. దేవుని సమృద్ధిపై ఆధారపడే మార్గం ఇది. కీర్తన గ్రంథం ముప్పై నాలుగు కీర్తనలు ఇటువంటి సమృద్ధి మార్గం గురించి వ్రాయబడింది. ఆ ఆది క్రైస్తవ హతసాక్షులకు ఇది చాలా ప్రియమైన కీర్తన. వారు క్రూరమృగముల చేత తినివేయబడుచున్నప్పుడు, వేరువేరు క్రూరమైన పద్ధతుల్లో హింసను అనుభవిస్తున్నప్పుడు ఈ కీర్తన వారిని ఎంతగానో ఆదరించింది. సెయింట్ కొలంబో ఈ కీర్తన తన పెదవులతో వల్లిస్తూ మరణించాడు. ఈ కీర్తన ముఖ్యాంశముగా దేవుని సమృద్ధిలో నుండి ప్రవహించిన ధైర్యం అని చెప్పవచ్చు. దేవుని బిడ్డ, నీవు ఒత్తిడిలో ఉన్నావా? సమస్యలో ఉన్నావా? అయ్యో నాకు ఏమీ లేదు అని మరి లేమి స్థితిలో ఉన్నావా? ప్రభు నీకు సమృద్ధి ఇవ్వబోతున్నాడు. ఈ ముప్పై నాలుగు కీర్తన బాగా చదవండి. ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. కీర్తనాకారుడు దేవుని సమృద్ధిని నిరూపిస్తున్నాడు. భయముని గురించి చెప్తున్నాడు. ఈ నాలుగో వచనంలో నాకు కలిగిన భయములు అన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించాడంట. భయం అనే మాటకు గడగడలాట లేక భయకంపం అనే అర్థాలు ఉన్నాయి. ఈ కీర్తన దావీదు భక్తుడు రాస్తున్నాడు. దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివారి వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తర్వాత రచించిన కీర్త కీర్తన. రాజైన సలు సౌలు దావీదు ఎడల అసూయగలవాడు అతను చంపుటకు వెదుగుచుండిన సమయం అది. అప్పుడు దావీదు ఫిలిష్తీయుల దేశంలో పారిపోయి అక్కడ పట్టుబడ్డాడు. వారి నాయకుడైన గొలియాతును చం చంపిన వాడైతే అని వారు గుర్తించారు. ఆ అబీమెలెకు అని పిలువబడే ఆకీషు అను తమ రాజునద్దకు ఈడ్చుకుని వెళ్ళారు. ఫిలిష్తీయుల రాజులందరికీ అబీమెలెకు అని అను బిరుదునిచ్చే సంస్కృ సంస్కృతి వారికి ఉన్నది. దావీదు గొప్ప అపాయకరమైన పరిస్థితులు చిక్కున్నాడు. అతను చంపేస్తారేమోనని దావీదు దావీదు భయపడ్డాడు. అతడు తన గడ్డంపై ఉమ్ము కార్చుతూ పిచ్చి గీతలు గీస్తూ క్రిందన ధూళిలో కూర్చున్నాడు. ఆకీషు దావీదును చూసి జాలిపడి తన సమక్షంలో నుండి పంపివేశాడు. దావీదు అరణ్యం నుండి పారిపోయి అనేక నెలల పాటు గుహలో జీవించాడు. ఆ సమయంలో దావీదు భక్తుడి కీర్తన రాశాడు. అది అతని జీవితంలో భయంకరమైన ఒంటరితనం అనుభవించినటువంటి ఆ కాలం. భయం మనను అచేతనులుగా మరి నిస్సహాయులుగా చేస్తుంది. దేవుని బిడ్డారా, భక్తిహీనమైపోతాం. దేవుని బిడ్డ, ఏ భయంతో బాధపడుతున్నావో, మరి ఏ కష్టంతో, ఏ సమస్యతో, ఏ ఆర్థిక ఇబ్బందితో నువ్వు బాధపడుతున్నావు, ఏ వ్యాధితో నువ్వు దేవుని బిడ్డ నువ్వు బాధ బాధపడుతున్నావు, మదనపడుతున్నావు, ప్రియ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాలంలో ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ఆ శ్రమలు నాకు కలిగిన శ్రమలన్నింటిలో నుండి ప్రియప్రభు నన్ను విడిపించాడంటాడు. ఆరో ఆరో వచనంలో ఆ దే మరి ఆ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ ముప్పై నాలుగు కీర్తన పదిహేడు వచనంలో నీతిమంతులు మొరపెట్టుగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటి నుండి వారిని విడిపించునని దేవుని వాగ్దానం ఉంది. దేవుని బిడ్డ, శ్రమలు అనగా ఒక మనిషిని పరిమితమైనగా చేయనిది, లేక ఆటంకపరిచినది, లేక బంధించినది సూచిస్తుంది. మన పరిస్థితుల కంటే వాటికి మనం స్పందించి తీరు మనల్ని ఎక్కువగా గాయపరచును. ఒక స్త్రీ ఇరవై సార్లు స్వస్థత చికిత్స చేయించుకున్నప్పటికీ ఆమెకు నయం కాలేదు. ఆమెకున్న వ్యాధి కాదు, కానీ ఆ వ్యాధికి ఆమె స్పందించిన తీరే ఆమెను చంపేసిందని డాక్టర్ గారు అన్నారు. మనల్ని ఇరికించే పరిస్థితులు కూడా విశాలమైనగా మారుతాయి. యాత్రికుని ప్రయాణం అనే పుస్తకాన్ని జాన్ బనియన్ గారు చెరసాల్లో ఉన్నప్పుడే రాశాడు. అదే రీతిగా ప్యారడైజ్ లాస్ట్ మరియు ప్యారడైజ్ రిగెయిన్ వంటి కథానికలు జాన్ మిల్టన్ చెరసాలు ఉన్నప్పుడు రాశాడు. కానీ మన పరిస్థితులు చూచి ఆ ఆగ్రహించి వేదనతో చెందితే మనం బంధకాల్లో ఉంటాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో నీ వేదన పడొద్దు, భయపడొద్దు, మదన పడొద్దు. ఇప్పుడే ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. మీ శ్రమలన్నిటి నుంచి, మీ కష్టాల నుంచి, వ్యాధుల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రియ ప్రభు తప్పకుండా విడిపిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, నాయనా నీ స్తోత్రాలు. మా తండ్రి, మేము ఎప్పుడైతే నీకు మొరపెడతాం, విచారణ చేస్తామో, మా భయములన్నింటిలోంచి, శ్రమలన్నింటిలోంచి విడిపిస్తానని వాగ్దానం చేస్తావు నాయన. నీ వాగ్దానాలు నమ్మదగినవి, మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. ఈ వర్తమానం వింటూ ఎవరు ఏ భయాలు, సమస్యలు, కష్టాలు ఉన్నారు ఇప్పుడే విడిపించు నాయన. మా తండ్రి, ఆ వ్యా ఆ ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటం బిడ్డలకు ధరింపజేయనాను. వ్యాధి బాధలతో, సమస్యలతో, కష్టాలతో ఉన్న బిడ్డలకు విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, స్వస్థత ప్రకటిస్తున్నాము నాయన. ఈ దినమంతట్లో బిడ్డలతో మీరు ఉండండి ప్రభా. ఇంకా పరీక్షలు రాస్తున్న బిడ్డలతో టెన్త్ క్లాసు ఆయా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలతో మీరు ఉన్నాడు ప్రభా. నీ కార్యం జరిగించుకొని బిడ్డలు ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవడానికి సహాయం చేయండి. దేవాని స్తోత్రాలు. తమ ప్రియులు నిద్రించి మరణములు మరణ భయ భయముతో తమ వేదనతో దుఃఖంతో ఉన్నటువంటి బిడ్డలను ఆదరించి కనికరించమని, ఈ దినమంతటి బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.